ఐక్యత కనబడతా ఉంది. తన క్రింద వచ్చిన ఏమంటాడు? తాము కూడబెట్టినటువంటి ద్రవ్యము పెట్టి అని అంటున్నాడు. తాము ఒక్కళ్ళే కాదు అక్కడ ఉంది, ఏ కుటుంబం అయితే అక్కడ పిలువబడతా ఉందో ఆ కుటుంబం అంతా కూడా కలిసి కూడబెట్టినటువంటి ద్రవ్యం ఉందట. ఆ ద్రవ్యము ద్రవ్యము అంటే ధనం, డబ్బు. ఒక్కడ దాచిపెట్టడం కాదు, తాము కూడబెట్టినటువంటి ద్రవ్యము ఎవరికి వారుగా సహకారంగా కుటుంబానికి కావలసినటువంటి అక్కర కోసం, అవసరత కోసం, కుటుంబ బాధ్యతగా ఎవరికి వారుగా ఎవరికి తోచినటువంటి పనిలో వారు సంపాదించినటువంటి సంపాదనలో వారందరూ కలిసి కూడబెట్టినటువంటి ధనము చేత ఏం చేశారట? ఒక పొలమును, ద్రాక్ష తోట ఒకటి నాటించును. వారు చేస్తున్నటువంటి పని, వారు ఐక్యతతో చేస్తున్నటువంటి పని మనం ఇక్కడ గమనిస్తా ఉన్నాం. ఐక్యత కలిగినటువంటి కుటుంబము దీవెనకరంగా ఉంటుంది. ఈ ఐక్యత ఎలాగొస్తుంది అని అంటే ఎవరికి వారు నేను, నా ఇల్లు, నా కుటుంబము అని అనుకోవాలి. నేను, నా ఇల్లు, నా తల్లిదండ్రులు అని అనుకోవాలి. బిడ్డలు అందరూ కూడా కలిసి చేసేటువంటి పని ఏదైతే ఉందో దానిలో ఐక్యత కనబడతా ఉంటుంది. అందుకే ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును. తన ఇంటి వారందరికీ ఏ కల్మషము లేకుండా ఆ కుటుంబంలో ఐక్యతతో అందరి కోసం పనిచేస్తుందట. మరి అందరూ కలిసి మరలా ధనాన్ని కూడబెడతా ఉన్నారు. అందరి కోసం ఆమె పని చేస్తూ ఉంది, అందరి కోసం అతను పని చేస్తూ ఉన్నాడు, అందరి కోసం బిడ్డల పని చేస్తూ ఉన్నారు. వారందరూ కలిసి కూడబెట్టినటువంటి ధనాన్ని పోగేసి ద్రాక్ష తోట ఒకటి నాటిస్తూ ఉన్నారు. ఆ కుటుంబం ఎలా ఉంటుంది? దీవెనకరంగా ఉంటుంది, ఫలభరితంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఐక్యత ఉన్న చోట దేవుడు ఆశీర్వాదమును ఉంచాడు. ఈ ఐక్యతను కనపరుస్తూ ఉన్నటువంటి యెహోషువ నేనును నా ఇంటి వారును అని పలకగలుగుతా ఉన్నాడు. తన వరకు మాత్రమే భక్తిని కొనసాగించకుండా తన ఇంటిల్ల పాది దేవుని యందు భయభక్తులుగా ఉండేటట్లుగా చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనం చేసే పని మనందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే కుటుంబం అంతా కూడా ఒకే తాటి మీద నడవడానికి ఇష్టపడే వారమై ఉండాలి.
అక్కడ అనేక కుటుంబాలు ఉన్నాయి, నచ్చిన మార్గాల్లో నడుస్తూ ఉన్నాయి. అనేక కుటుంబాలు ఉన్నాయి, నచ్చినటువంటి ప్రవర్తనలో కొనసాగుతూ ఉన్నాయి. అనేక కుటుంబాలు ఉన్నాయి, నచ్చినటువంటి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. మీరు ఎవరిని సేవింపగోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఈ ఐక్యత భక్తిలోనూ కుటుంబం అంతా ఐక్యతగా ఉండాలి. అలాగే బాధ్యతలో కూడా కుటుంబం అంతా ఐక్యతగా ఉండాలి. భార్య కుటుంబం అంతటికి ఉపయోగకరంగా ఉండాలి, భర్త కుటుంబం అంతటికి ఉపయోగకరంగా ఉండాలి, బిడ్డలు తల్లిదండ్రులకు ఉపయోగకరంగా ఉండాలి. ఆ కుటుంబం అంతా కూడా ఐక్యతతో ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆ ఐక్యత ఉన్న చోట గొప్ప ఆనందాన్ని దేవుడు కలుగు చేస్తాడు, గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు కలుగు చేస్తాడు. యెహోషువ కుటుంబంలో ఉన్నటువంటి ఐక్యతను దేవుడు గుర్తు చేస్తున్నాడు. నేడు నీ ఇంట్లో కూడా ఆ ఐక్యత ఉండునుగాక. అలాగే ఇంకొక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోషువ యొక్క ఆలోచన మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అదే ఇరవై నాలుగవ అధ్యాయంలోనే అదే ఇరవై నాలుగవ అధ్యాయంలోనే మరలా చదువుదాం. యెహోవాను సేవించుట, ఆ దాని క్రిందలైనమ్మ నేనును నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము అని అంటున్నాడు. ఎవరిని సేవిస్తారంట? యెహోవాను సేవిస్తాం. ఇందాక అంటున్నాడు నేను నా ఇంటి వారును అని అంటున్నాడు. ఏమో పాస్టర్ గారు, ఏమో వాడిని అడగండి, వాడి మాట నాకు నాకు తెలియదు, నువ్వే అడుగు అని అంటున్నావంటే ఎక్కడో కనెక్షను తప్పిపోయింది. నేను చెప్తాలే అని అంటాం కాదు, ఏమో నువ్వు అడుగని చెప్పానంటే పక్క మనిషిని అడిగే పరిస్థితికి వచ్చిందనంటే ఎక్కడో కనెక్షను తప్పిపోయింది. యెహోషువ అంటాడు నేను నా ఇంటి వారును అని అంటున్నాడు. అక్కడ ఐక్యత కనబడతా ఉంది. ఇక్కడ ఏమంటున్నాడు? ఆ కుటుంబం అంతా కలిసి ఏం చేస్తున్నారట? యెహోవాను సేవించదము అని అంటున్నాడు. అంటే దేవుణ్ణి స్తుతించడానికి ఆ కుటుంబం అంతా కూడా ఒకే మాట మీద ఉంది. దేవుణ్ణి ఘనపరచడానికి, దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి యెహోవా దేవుడు కాగల జనులు ధన్యులు. అట్టి ధన్యతలో ఆ కుటుంబం అంతా కూడా ఉండటానికి వారు ఎంచుకున్నటువంటి మార్గం ఏంటి అంటే వారు యెహోవానే సేవిస్తామని అంటున్నారు.
కనుక దేవుని యొక్క మందిరముకు నీవు నేను రావడం మనకెంతైనా ఆశీర్వాదకరం. మన దేవుని స్తుతించుతున్నామన్నటువంటి దానికి గుర్తు ఏంటి అని అంటే, రోజు మీ పిల్లవాడు స్కూల్కి వెళ్తున్నాడా అని చెప్పనంటే వెళ్తే కదా, అక్కడ హాజరును బట్టే కదా. మనకి ఎంత జ్ఞానమున్నా ఎంత తెలివున్నా స్కూల్కి పంపించాల్సిన సమయంలో స్కూల్కి పంపాల్సిందే. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నేను యెహోవాను సేవిస్తాను అంటున్నాడు. ఎందుకు ఆ మాట పలకగలుగుతున్నాడు అంటే అక్కడ మరొకరిని సేవించేటువంటి గుంపు ఉంది, మరొకరి మార్గాలను చెరిపివేసేటువంటి గుంపు ఉంది, మరొక మార్గాల వైపు నడిపించేటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇదిగో అలాంటి వారి మధ్యలో నేను ఉన్నాను కనుక నేను మాత్రం యెహోవాను సేవిస్తాను అంటున్నాడు. ఈ లోకంలో నీవు నేను కలిసిపోవడానికి దేవుడు ఎన్నుకోలేదు. నీవు నేను ప్రత్యేకముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ సాక్ష్యం ఏంటి? నేను యెహోవాను సేవిస్తున్నాను. అయితే ప్రతి ఆదివారం నీవు నేను ఎక్కడ ఉంటున్నావు? దేవుని సేవిస్తూ ఉన్నటువంటి నీవు నేను, యెహోవాను సేవించేటువంటి నీవు నేను దేవుని మందిరావరణంలో ఉండాలి. దేవుని స్తుతిస్తూ ఉన్నటువంటి నీవు నేను దేవుని మందిరావరణంలో నివసించడానికి ఇష్టపడే వ్యక్తులమై ఉండాలి. దేవుడు కోరుకున్నాడు, నీవు దేవునితో కలిసి ఉన్నటువంటి ఐక్యతను అనేకులకు తెలియపరచబడినట్లుగా కాదు, కానీ దేవునికి నీకు ఉన్నటువంటి కనెక్షన్ని నువ్వు కొనసాగించాలి అని అంటే ఇదిగో దేవుని మందిరములో నీవు నేను నిలిచి ఉండే వ్యక్తులమై ఉండాలి. అందుకే యెహోషువ అంటాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమని అంటున్నాడు. చాలా మంది తెలియక దేవుణ్ణి ఎందుకు భక్తి చేయాలో తెలియనటువంటి వ్యక్తులు, దేవుని యొక్క స్తుతించడం ఎందుకులే, దేవుణ్ణి ఆరాధించడం ఎందుకులే అని అనుకునేటువంటి వ్యక్తులు అనేకులు ఉంటారు. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తా ఉంది? చదువుదాం. మలాఖీ గ్రంథము మూడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. మలాఖీ గ్రంథము మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు.
యెహోవా సెలవిచ్చినదేమనగా,
యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను గూర్చి మీరు బహు గర్వపు మాటలు పలికి నిన్ను గూర్చి ఏమి చెప్పితిమని మీరు అడుగుదురు.
నన్ను గూర్చి మీరు బహు గర్వపు మాటలు నిన్ను గూర్చి ఏమి చెప్పుచున్నారు? మీరు అడుగుదురు. దేవుని సేవ చేయుట నిష్ఫలమని ఆయన ఆజ్ఞలు గైకొని సైన్యములకు అధిపతి యెహోవా
దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలు గైకొని సైన్యములకు అధిపతియగు యెహోవాయగు సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా తిరుగుట వలన ప్ర ప్రయోజనమేమనియు గర్విష్ఠులు ధన్యులగుదురనియు
సన్నిధిని మనం దుఃఖాక్రాంతులుగా తిరుగుట వలన ప్రయోజనం గర్విష్ఠులు వర్ధిల్లుదురని యెహోవాను శోధించు దుర్మార్గులు
యెహోవాను శోధించు దుర్మార్గులు వర్ధిల్లుదురనియు వారు సంరక్షణ పొందుదురనియు మీరు చెప్పుకొనుచున్నారు.
వర్ధిల్లుదురని వారు సంరక్షణ పొందుదురని చెప్పుకొనుచున్నారు.
ఇదిగో దేవుణ్ణి ఎరగని వారు బాగానే ఉన్నారు, మందిరానికి రాని వారు బాగానే ఉన్నారు, దేవుణ్ణి తెలియనటువంటి వారు బాగానే ఉన్నారు. దేవుని సన్నిధికి వెళితేనే మనం క్షేమంగా ఉంటామా? దేవుని సన్నిధికి వెళ్తేనే మనము మన జీవితాలు బాగుపడతాయా అని అనుకునేటువంటి వ్యక్తులతో ఏకీభవించి మీరు పలుకుతున్నటువంటి మాట ఆయన అంటాడు, గర్విష్ఠులు ధన్యులగుదురనియు అలాగే దుర్మార్గులు వర్ధిల్లుదురనియు వారు సంరక్షణ పొందుదురనియు.
దుర్మార్గులు వర్ధిల్లుదురని వారు సంరక్షణ పొందుదురని చెప్పుకొనుచున్నారు.
ఆ గర్వంగా ఉన్న ఏం పర్వాలేదు, అలాగే దుర్మార్గంగా ఉన్న ఏం పర్వాలేదు, మనకి ఇష్టం వచ్చినట్లుగా ఉన్నా పర్వాలేదు, మనకు నచ్చిన మార్గంలో నడిచినా పర్వాలేదు, ఆయన చెప్పినట్టు వినాలా అని అనుకునేటువంటి ఆలోచనలతో ఏకీభవించినటువంటి వ్యక్తులను దేవుడు గుర్తించుకొని మాట్లాడుతున్నాడు. యెహోవా సెలవిచ్చినదేమనగా నిన్ను గూర్చి బహు గర్వపు మాటలు పలుకుతూ ఉన్నావు. నిన్ను గూర్చే
గూర్చి ఏమి చెప్పుకొనుచున్నారు?
ఏమి చెప్పితివని మీరు అడుగుదురు.
మీరు అడుగుదురు. దేవుని సేవ చేయుట
దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని సైన్యములకు అధిపతియగు యెహోవా సన్నిధిని
ఆయన ఆజ్ఞలు సైన్యములకు యెహోవా మనం దుఃఖాక్రాంతులై వలన
మనం దుఃఖాక్రాంతులుగా తిరుగుట వలన అదండి దేవుని సేవ చేయడం.
ప్రయోజనమేమి?
రెండవది ఆయన ఆజ్ఞలు గైకొని మనం నిష్ఫలములుగా ఉంటాం. నిష్ఫలమని అంటే ఫలము లేని వారుగా కనబడతాం, ఏమి లేని వారుగా కనబడతాం. ఇన్ని రోజుల నుంచి ప్రార్థనకి వెళ్తా ఉన్నాం, ఇన్ని రోజుల నుంచి భక్తి చేస్తూ ఉన్నాం, ఇన్ని రోజులు దేవుని యొక్క వాక్యాన్ని వింటా ఉన్నాం, ఇన్ని రోజులు ప్రార్థన చేస్తూ ఉన్నాం, ఏ నీ జీవితంలో కార్యం జరగలేదే, ఏ నీ జీవితంలో ఎటువంటి ప్రతిఫలాన్ని చూడడం లేదే అని అనుకునేటువంటి వ్యక్తుల యొక్క మాటలకు మనం లోబడిపోయి అంత మాత్రమే కాక ఏమంటాం, యెహోవా సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా తిరుగుట ప్రయోజనము ఏమీ లేదు. ఏం చేస్తున్నారు? దేవుని మందిరానికి వెళ్ళిన వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు, దుఃఖంతో ఉన్నారు, కన్నీటితో ఉన్నారు, బాధతో ఉన్నారు. దేవుని ప్రార్థనకి వెళ్తున్నావు కదా, ఏది నీ జీవితంలో కార్యం అని అనిపించుకునేటట్లుగా మన జీవితాలు కనబడుతూ ఉండగా, ఇలాంటి పరిస్థితుల్లో దేవుని మందిరానికి వెళ్ళడం వల్ల నాకు కలిగే ప్రయోజనం ఏంటి, దేవుని యొక్క సేవ చేయడం వల్ల నాకు కలిగే ప్రయోజనం ఏంటి అని అనుకుంటున్నారు కొందరు.
కాబట్టి ప్రతి వారం నేను వెళ్ళాలా అని అనుకునేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నప్పుడు దేవుడు సెలవిస్తూ ఉన్నటువంటి మాట, ఇలాంటి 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 వ్యక్తులను నీవు దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుని స్తుతిస్తూ ఉన్నావు, ప్రయోజనం కనబడడం లేదని ఒకవేళ మానుకుంటున్నావేమో. దేవుని ఘనపరుస్తూ ఉన్నావు, మరలా తిరిగి దేవుని యొక్క క్రియలను దేవుని యొక్క కార్యములను నువ్వు చూడడం లేదని ఒకవేళ మానుకుంటున్నావేమో. అయితే దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నటువంటి మాట రెండవ దినవృత్తాంతాల గ్రంథము, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము రెండవ వచనం నుండి. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము రెండవ వచనము నుండి. అతడు యాజకులను వారి వారి పనులకు నిర్ణయించి యెహోవా మందిర సేవ జరిగించుటకై వారిని ధైర్యపరిచి ఇశ్రాయేలులందరికీ బోధ చేయువారును యెహోవాకు ప్రతిష్ఠితులైన లేవీలకు ఇలాగూ ఆజ్ఞ ఇచ్చెను, పరిశుద్ధమైన మందసమును మీరిక మీ భుజముల మీద మోయక ఇశ్రాయేలుల రాజైన దావీదు కుమారుడగు సొలొమోను కట్టించిన మందిరములో దాని నుంచుడి. మీ దేవుడైనటువంటి యెహోవాను ఆయన జనుల అయిన ఇశ్రాయేలీయులకును సేవ జరిగించుడి. ఇశ్రాయేలీయుల రాజైన దావీదు వ్రాసి ఇచ్చిన క్రమము చొప్పునను అతడు కుమారుడైనటువంటి సొలొమోను వ్రాసి ఇచ్చినటువంటి క్రమము చొప్పునను మీరు మీ పితరుల ఇండ్లకు ఏర్పాటైన వరుస ఆ వరుసను బట్టి మిమ్మల్ని సిద్ధపరచుకొనుడి. జనుల ఆ లేవీలకు కుటుంబములలో ఆ చాలండి. యోషియా అనబడేటువంటి వ్యక్తి దేవుని యొక్క సేవ జరిగించడానికి ఇష్టపడతా ఉన్నాడు. దేవుని యొక్క సేవలో ఉన్నటువంటి గొప్ప ఆనందాన్ని ఎరిగినటువంటి యోషియా అనబడేటువంటి వ్యక్తి అనేకులు దేవుని యొక్క సేవ జరిగించడము వలన మనకు కలిగే ప్రయోజనం ఏంటి? మనం దుఃఖపడుతున్నాం, బాధపడుతున్నాం, కష్టపడుతున్నాం, కష్టాలు తొలగిపోయినట్లుగా కానీ ఫలభరితమైనటువంటి దీవెన ఆశీర్వాదం మనం పొందుకున్నట్లుగా కనబడడం లేదే అని అనుకొని కొందరు దేవుని యొక్క పనిని ప్రక్కన పెడుతున్నారు, దేవుని యొక్క సేవను ప్రక్కన పెడుతున్నారు, దేవుని యొక్క ఆలోచన ప్రక్కన పెడుతున్నారు, దేవుని యొక్క భక్తిని ప్రక్కన పెడుతున్నారు. ఇదిగో ఇలాంటి వ్యక్తులు తనకు కనబడుతూ ఉండగా తన పితరులైనటువంటి వారు కూడా దేవుని యొక్క భక్తిని ప్రక్కన పెట్టేశారు. కనుక ఇతడు ఏమన్నాడు? ముప్పై నాలుగు మొదట్లో అంటాడు,
మరియు యోషియా యెరూషలేమునందు
మరి యోషియా ముప్పై నాలుగు మొదటి వచనం, యోషియా ఏలన ఆరంభించినప్పుడు ఎనిమిదేండ్ల వాడై యెరూషలేములో ముప్పది ఒక సంవత్సరములు ఏలెను. అతడు యెహోవా దృష్టికి నీతిని అనుసరించుచు కుడికైనను ఎడమకైనను తొలగకుండా తన పితరుడైన దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను. చాలండి, సరిగా ప్రవర్తించెను. తన పితరులైనటువంటి దావీదును అతడు తన ముందు ఉంచుకున్నాడు. అలాగని చెప్పండి, దావీదు ఏమన్నా తన సొంత తోడబుట్టినాడు అని అంటే కాదు. తోడబుట్టినటువంటి లేదా తన ముందున్నటువంటి పితరుడు తన తండ్రి కావచ్చు, తన తాత కావచ్చు, మనష్షే అవ్వచ్చు, మనష్షేకు పుట్టినటువంటి కుమారుడు కావచ్చు, ఆ కుమారుడికి పుట్టినటువంటి యోషియా కావచ్చు. యోషియా మాత్రం దేవుని మార్గంలో నడవడానికి ఇష్టపడుతున్నాడు. తన పితరుడైనటువంటి తన తండ్రి కానీ తన తాత కానీ దేవుని మార్గాన్ని అనుసరించిన వ్యక్తులు కాదు. ఇదిగో వారి టైంలోనే యోషియా అనబడేటువంటి వ్యక్తి వారందరినీ చూస్తూ వచ్చి ఇప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మార్గాలను అనుసరించి దేవునికి సేవ చేయడానికి ఇష్టపడుతున్నాడు. తన తాత అయి ఉన్నటువంటి మనష్షే అనే అంటే తన తండ్రి తండ్రి అయి ఉన్నటువంటి మనష్షే ఇప్పుడు దేవుని కొరకైనటువంటి సేవ జరిగించడానికి అతడు పూనుకున్నవాడుగా కనబడుతున్నాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుని యొక్క సేవ జరిగించడానికి యోషియా పూనుకొని యోషియా మాట్లాడుతున్నాడు, మీ దేవుడైనటువంటి యెహోవాకును ఆయన జనులైన ఇశ్రాయేలీయులకును సేవ జరిగించుడి. వారి వెనకాలండి అతడు వారికి సహాయము చేస్తూ ఉన్నాడు. వారి వెనకాలండి వారిని ప్రోత్సాహపరుస్తూ ఉన్నాడు. వారి వెనకాల ఉండి వారిని ధైర్యపరుస్తూ ఉన్నాడు.
నిరుత్సాహానికి గురవక ఎన్ని తరాలు? తాత తరం చూశాడు, దేవుని యందు నడిచిన వాడు కాదు. తన తండ్రి తరం చూశాడు, దేవుని యొక్క మార్గంలో నడిచిన వాడు కాదు. వారి ఇష్టమైనటువంటి భక్తిని వారు చేసి వారి కాలాన్ని ముగించేశారు. కానీ ఇదిగో మా తాత నడిచినటువంటి మార్గం అని దాన్ని ఎన్నుకోలేదు. ఇదిగో మంచి మార్గాన్ని ఎన్నుకొని నడిచినటువంటి తన పితరుడగుయినటువంటి దావీదు మార్గాన్ని అతడు ఎంచుకున్నాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఎంతమంది భక్తులు ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారు. ఎవరిని మనం ఆదర్శంగా తీసుకోకూడదు. ఎవరిని మనం ఆదర్శంగా తీసుకొని మన మార్గాల్లో మనం నడవడానికి అవకాశం లేదు. దేవుడు ఎన్నో మార్గాలను దేవుడు మనకు కనబరుస్తూ ఉన్నాడు, ఎన్నో మార్గాలను మనకు చూపిస్తూ ఉన్నాడు. ఇదిగో యోషియా తన పితరుడగు దావీదు మార్గాన్ని ఎంచుకొని మంచి మార్గంలో నడవడానికి ఇష్టపడ్డాడే. రక్త సంబంధమే కదా అని అనుకుని మనష్షే మార్గంలో నడవడానికి ఇష్టపడలేదు. రక్త సంబంధమే కదా అని తన తండ్రి మార్గంలో నడవడానికి ఇష్టపడలేదు. దేవునికి ఇష్టమైనటువంటి మార్గాన్ని ఎన్నుకున్నటువంటి యోషియా ఆ పని జరిగించడానికి ఇష్టపడతా ఉన్నాడు. దేవుని యొక్క సేవలో ఉన్నటువంటి గొప్ప మాధుర్యమును గమనించిన వాడు దేవుణ్ణి సేవించడానికి ఇష్టపడ్డాడు. ఆ సేవ జరిగించడానికి అనేకులను ప్రోత్సహించినటువంటి వాడిగా కనబడుతున్నాడు. యెహోషువ అంటాడు, నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవించెదము. దేవుని అద్భుతాలను చూసినటువంటి ఆ ఇశ్రాయేలు ప్రజలు వారు ఎదుట దూడను ఉంచుకొని నడవడానికి ఇష్టపడతా ఉన్నారు. ఇదిగో వారితో పాటు నడిచినటువంటి ఈ వ్యక్తి ప్రత్యేకింపబడిన వాడే. మోషేను ఎరిగినటువంటి యెహోషువ, దేవుణ్ణి ఎరిగినటువంటి యెహోషువ ఇప్పుడు అంటాడు, యెహోవాను మాత్రమే నేను సేవిస్తాను అంటున్నాడు. ఏం కనబడుతుంది ఆ కుటుంబంలో? దేవుని యొక్క సేవ చేయాలన్న తపన కనబడతా ఉంది. ఎలాంటి సేవ అది? అది పాటే కావచ్చు, వాయిద్యమే కావచ్చు, ఏకీభవించి పాడే విధానమే కావచ్చు, లేదా చాపలేసే పరిచర్య కావచ్చు, లేకపోతే ఊడ్చే పరిచర్య కావచ్చు, లేదా నువ్వు చేయగలిగినటువంటి ఆలోచన ప్రకారముగా దేవుని స్తుతిస్తూ నువ్వు సంఘం కొరకు చేసే ప్రార్థనే కావచ్చు. సంఘం కొరకు ప్రయాసపడాలన్న తపన నీలో ఉండగలిగితే నువ్వు ఏ కోణంలో ఏ విధంగా దేవుని కొరకు సహాయపడగలుగుతావో అది దేవుని మందిరమునకే కావచ్చు. ఈ సేవ జరగడానికి నువ్వు సహకరించినటువంటి నీ సహకారమును దేవుడు చూడాలని కోరుకుంటా ఉన్నాడు.
యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారును యెహోవాను సేవిస్తామని అంటున్నాడు. ఆ కుటుంబంలో ఐక్యత కనబడతా ఉంది. ఆ కుటుంబంలో దేవుని యొక్క సేవ కనబడతా ఉంది. ఈ మధ్యాహ్న కాల సమయంలో నిన్ను నన్ను ఆయన గమనిస్తూ ఉన్నాడు. మన కుటుంబంలో ఉన్న ఐక్యతను దేవుడు గుర్తించాలని కోరుకుంటున్నాడు. ఇదిగో దేవుని యొక్క పని జరిగించాలన్న తపన నీవు కుటుంబంతో కలిసి ఏకీభవించి నడవగలుగుతా ఉన్నావా? ఆ సేవ జరిగించడానికి, ఆ పని చేయడానికి షునేమి పట్టణంలో ఘనురాలు పూనుకుంది. ఇదిగో దైవజనుడైనటువంటి ఎలీషా మన మధ్యలోకి వచ్చుచు పోవచ్చున్నాడే. ఈ దైవజనుడు భక్తి కలిగినటువంటి వాడు కాబట్టి ఈయన కొరకు ఒక గది కట్టించాలనుకుంది. ఇప్పుడు భర్తతో చెప్తుంది, అయ్యా ఇది అయ్యా పరిస్థితి అనంది. భర్త కూడా ఏకీభవించి సహకరిస్తా ఉన్నాడు, సహకరిస్తా ఉన్నాడు. దేవుని యొక్క సేవ నువ్వు ఏ కోణంలో చేయాలనుకున్నా, దేవునికి సహకరించే విధానంలో నువ్వు ఏ విధంగా పూనుకోవాలనుకున్నా, దేవుడు నిన్ను బట్టి ఆయన సంతోషించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఎలాగో ఆశీర్వదించబడును అని వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన మార్గంలో నీవు నడవడానికి ఇష్టపడగలిగితే దేవుడు నిన్ను నన్ను ఆయన తన మహిమ కలిగినటువంటి గొప్ప స్థానములో నిన్ను నన్ను చేర్చాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు తన మాటలను జ్ఞాపకం చేస్తూ ఉండగా, ఇదిగో భక్తుడైనటువంటి యెహోషువ అనేకులు ప్రక్కనే ఉన్నారు, కానీ దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. అతడు భయభక్తులు కలిగి ఉండటూనే కుటుంబం అంతటిని కూడా అదే మార్గంలో నడిపించడానికి ఇష్టపడతా ఉన్నాడు. తన కుటుంబంలో ఉన్నటువంటి పితరులుగా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా మనష్షే కావచ్చు, మనష్షే కుమారుడు కావచ్చు, మార్గాన్ని తప్పిపోయినప్పటికీ తన పితరుల కంటే కూడా తనకు ముందుగా చూపించినటువంటి మార్గాన్ని చూపించినటువంటి దావీదుని ఆ మార్గంలో నడవడానికి ఇష్టపడినటువంటి యోషియా దేవుని యొక్క సేవ చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. దేవుని యొక్క పనిని జరిగించడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నువ్వు దేవుని యొక్క పరిచర్యకు ఎంతవరకు సహకారంగా ఉండగలుగుతా ఉన్నావు? నీవును నీ ఇంటి వారును యెహోవా మందిరములో నివసించాలని కోరుకుంటా ఉన్నాడు ఆయన. ఆ ఐక్యతను చూడాలని కోరుకుంటా ఉన్నాడు. ప్రతి ఒక్కరిని కూడా తలలో ఉంచుదాం. ఈ ఐక్యతను దేవుడు నిన్ను నన్ను మళ్ళా.